అలాగే మన ప్రభాకర్ రెడ్డి సార్కి కూడా thanks చెబుతూ మా టీచర్స్ అందరం కూడా, సో ఇలాంటి సూచనలు సలహాలు మాకు ఇలాగే ఇవ్వాలని మేము అందరం కోరుకుంటున్నాం. వారి సారథ్యంలో అందరం చక్కగా పనిచేసి మంచి ఫలితాలు సాధించాలని అందరం కూడా ఆశిద్దాం మనందరం కూడా. రండి అబ్బాయి, రండి. వెనక నుంచి, ముందు నుంచి కాదు. అట్లా. చప్పట్లు కొట్టండి ఒకసారి. సో స్టూడెంట్స్కే కాకుండా టీచర్స్ కూడా చక్కటి మార్గ నిర్దేశం చేస్తూ ఉంటారు. అలాగే ప్రిన్సిపల్గా రిటైర్ అయినప్పటికీ కూడా మరి వారి యొక్క సూచనలు, సలహాలు, అలాగే సేవలు అందిస్తున్నందుకు మా మోహన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రకాష్ గారు రండి. చిరు సత్కారం వారికి చేద్దాం మనం. Thank you sir, Mohan Reddy గారు. ఇలాగే మా విద్యార్థుల్ని ప్రోత్సహించండి, మా టీచర్ని కూడా ప్రోత్సహించండి. Okay sir, thank you. All the best. God bless you. Thank you sir.
అటు అటు సగం ఇటు సగం నుంచోరా. అటు ఇటు సగం. కొంచెం సార్, సార్, కొంచెం ముందుకు రండి. అది గ్లేర్ కొడుతుంది. లైటింగ్ కరెక్ట్గా లేదు. ముందుకు రా, మీరు వచ్చేసాను. అటు లైట్. అట్లా. ఓకే, అట్లా తిరగరా చిన్న, నువ్వు కూడా. చూడండి, రెడీ? ఇట్లా చూస్తా ఉండు. ఇంకొక ఫోటో ఒకసారి.